మక్తల్ నియోజకవర్గం కృష్ణా మండలం తంగిడి గ్రామంలో అభ్యర్థి గుండూరావు కులకర్ణి గుర్తు కత్తెరకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ఓటర్లను కోరారు. శుక్రవారం ఉదయం గ్రామంలోని అన్ని కాలనీల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తంగిడి గ్రామంలో గతంలో ఎంపీటీసీగా పనిచేసిన తాను అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని అన్నారు. సీసీ రోడ్లు, డ్రైనేజీతో పాటు ఇంటింటికి తాగునీరు కల్పించడం జరిగిందన్నారు. మరోసారి సర్పంచ్గా గెలిపిస్తే రాబోయే 5 ఏళ్లు గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించి ఆదర్శ గ్రామంగా తయారు చేస్తానని హామీ ఇచ్చారు. అంతకుముందు స్థానిక ఆంజనేయస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామస్తులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
2001 నుంచి 2006 వరకు ఎంపీటీసీగా అత్యధిక మెజారిటీతో అందరూ కృషి చేసి గెలిపించిండ్రు. నేను కూడా సాయశక్తుల మీద గ్రామాభివృద్ధి కొరకు సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, ఇంకా పనికి ఆహార పథకం భాగంలో అందరికీ పని కల్పిస్తూ గ్రామాభివృద్ధికి తోడ్పడుతూ వచ్చాను. ఆయన చిన్న పెద్ద పనులు కూడా ఊర్లో ఉండి రాజకీయకు అతీతంగా, పార్టీకి అతీతంగా అందరికీ నా సాయ శక్తులతో మించి పనిచేస్తున్నా. ఈ తర్వాత ఇప్పుడు అందరూ ప్రజలు కూడా ఒక తాత గుండూరావు కులకర్ణి గారు సర్పంచ్గా ఉంటే బాగుంటే ఉంటుందని ఏకగ్రీవం చేయాలనుకున్నారు. అయినా అది శాయశక్తులు చేసిన ఫలితం లేకపోయింది. అది అయినా కూడా ఇప్పుడు అందరూ మళ్ళీ తాతనే సర్పంచ్గా ఎన్నుకోవాలని అనుకున్నారు. అదే ఒక బాటలో నేను ఇంకా ముందర సర్పంచ్ అయిన తర్వాత గ్రామాభివృద్ధికి పార్టీకి అతీతంగా అందరినీ కలుపుకుని ముందుకు పోతానని నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని తమలతో మనవి చేస్తున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.